ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. పహల్గాం ఉగ్రవాద దాడికి పాల్పడిన వారికి తగిన సమాధానం లభిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి పర్యటన ఏర్పాట్లపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. మావోయిస్టులతో చర్చలు జరిపేలా చర్యలు తీసుకోవాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. మత్స్యకారుల భృతిని రెట్టింపు చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని ప్రభుత్వం నిలబెట్టుకుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. పని ప్రదేశాల్లోని కార్మికుల భద్రత, ఆరోగ్యాన్ని కాంక్షిస్తూ ఈరోజు ప్రపంచ భద్రతా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. పహల్గాం ఉగ్రవాద దాడికి పాల్పడిన వారికి తగిన సమాధానం లభిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు. ఆకాశవాణి ద్వారా ప్రసారమయ్యే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 121వ సంచికలో ఆయన నిన్న పలు అంశాలపై ప్రసంగించారు. కాశ్మీర్లో ప్రజల ఆదాయం పెరిగిందని, యువతకు నూతన అవకాశాలు విస్తృతమవుతున్నాయని, ప్రజాస్వామ్యం పటిష్టమవుతోందని అన్నారు. వీటిని అడ్డుకోవాలనే దురుద్దేశంతో ఉగ్రవాదులు ఈ చర్యలకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేస్తున్న యుద్దంలో 140 కోట్ల ప్రజల ఐకమత్యమే ప్రధానమని, ఇదే భారత్ బలమని ప్రధానమంత్రి పేర్కొంటూ.
पीड़ित परिवारों के प्रति हर भारतीय के मन में गहरी संवेदना है। भले वो किसी भी राज्य का हो, वो कोई भी भाषा बोलता हो, लेकिन वो उन लोगों के दर्द को महसूस कर रहा है जिन्होंने इस हमले में अपने परिजनों को खोया है। मुझे एहसास है, हर भारतीय का खून आतंकी हमले की तस्वीरों को देखकर खौल रहा है। पहलगाम में हुआ ये हमला आतंक के सरपरस्तों की हताशा को दिखाता है।
కాగా మన్ కీ బాత్ 121వ సంచికపై ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక చర్చా కార్యక్రమం ఈ ఉదయం 10 గంటలకు ప్రసారమవుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి పర్యటన ఏర్పాట్లపై మంత్రులు, ఉన్నతాధికారులతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉన్నతస్థాయి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో నిర్వహించిన ఈ సమావేశంలో పర్యటనకు సంబంధించిన పనులు జరుగుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. ప్రధాన వేదిక, పార్కింగ్ సహా వివిధ ఏర్పాట్లపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. మే 2న అమరావతిలో వివిధ ప్రాజెక్టులను ప్రధానమంత్రితో శంకుస్థాపన చేయించేలా రాష్ట ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించిందని చెప్పారు. రాజధాని అమరావతిలో పనుల పునఃప్రారంభానికి సూచికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పైలాన్ ఆవిష్కరించనున్నారని తెలిపారు. మరోవైపు ప్రధానమంత్రి సభ ఏర్పాట్లపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉండవల్లి నివాసంలో అధికారులు, మంత్రుల ఉన్నతస్థాయి కమిటీతో నిర్వహించిన సమావేశ వివరాలను పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పాతికేయులకు వివరించారు. వచ్చే నెల 2న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరయ్యే సభకు వచ్చే ప్రజలకు ఇబ్బంది కలగకుండా 11 మార్గాలను సిద్దం చేశామని తెలిపారు. సభకు చేరుకునేలా ప్రయాణానికి ఇబ్బంది లేకుండా రూట్ మ్యాప్ను త్వరలో ప్రకటిస్తామని అన్నారు. ట్రాఫిక్ జామ్ కాకుండా తీసుకోవాల్సిన చర్యలపై పోలీసు అధికారులకు ఆదేశాలిచ్చామని మంత్రి వివరిస్తూ.
వచ్చే వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కాకూడదని సుమారుగా 5 లక్షల మంది. ఇది మన రాజధాని, మన అమరావతి. అందువల్ల అన్ని జిల్లాల నుంచి కూడా దీనికి పార్టిసిపేషన్ ఉండాలనేది ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం. దాని ప్రకారం అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. వచ్చిన వాళ్ళకి ట్రాఫిక్ జామ్ కాకుండా పోలీసు వారికి కూడా ఆదేశం ఇచ్చారు, ప్రాపర్గా చేసుకుని. వాళ్ళు కూడా ఇంతవరకు 8 రూట్స్ యాక్చువల్గా వచ్చే విధంగా ఏర్పాటు చేసుకున్నారు. 11 ప్లేసుల్లో పార్కింగ్ ప్లేసులు పెట్టారు. ఫుడ్ ఏర్పాటు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ ఈరోజు ముఖ్యమంత్రి గారు డిస్కస్ చేయడం జరిగింది.
మావోయిస్టులతో చర్చలు జరిపేలా చర్యలు తీసుకోవాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో శాంతి చర్చల కమిటీ నాయకులు ముఖ్యమంత్రితో నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కాల్పుల విరమణకు కేంద్రాన్ని ఒప్పించాలని కోరారు. ఈ మేరకు శాంతి చర్చల కమిటీ కన్వీనర్ జస్టిస్ చంద్రకుమార్ ముఖ్యమంత్రికి వినతి పత్రం అందజేశారు. దీనిపై స్పందించిన రేవంత్ రెడ్డి నక్సలిజం అంశాన్ని ప్రభుత్వం సామాజిక కోణంలోనే చూస్తోందని అన్నారు. ఈ అంశంపై సలహాలు, సూచనలు తీసుకుని మంత్రులతో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటామని ముఖ్యమంత్రి తెలిపారు. చేపల వేట నిషేధ సమయంలో మత్స్యకారులకు చెల్లించే భృతిని రెట్టింపు చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. జీవన భృతిచ్చి ఆదుకోవడమే కాకుండా వలసలు వెళుతున్న మత్స్యకారులకు స్థానికంగానే తగిన ఉపాధి చూపించేలా ప్రభుత్వం ప్రణాళికలు సిద్దం చేస్తోందని పవన్ కళ్యాణ్ వివరించారు. ఈ మేరకు గత రాత్రి ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విశాఖపట్నం జిల్లా సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవంలో సామాన్య భక్తుల దర్శనాలకు అధిక ప్రాధాన్యతనిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. హోంమంత్రి నిన్న స్వామివారిని దర్శించుకున్న అనంతరం అధికారులతో కలిసి చందనోత్సవం ఏర్పాట్లను పర్యవేక్షించారు. భక్తులకు కల్పిస్తున్న ఏర్పాట్లు, క్యూలైన్లను జిల్లా కలెక్టర్ ఎంఎస్ హరీంద్ర ప్రసాద్తో కలిసి పరిశీలించారు. అనంతరం మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ.
1500 రూపీస్ విఐపీస్ కానీ, 1000 రూపీస్ కానీ, 300 రూపీస్ ఆ క్యూ లైన్స్ ఎలా ఉన్నాయి, ఆ క్యూ లైన్స్ లో కూడా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయా లేదా, మొత్తం సరఫరా వాటర్, పాలు, బిస్కెట్లు, చెట్లు అన్ని కూడా సరఫరా చేసేదానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం అయింది. ఆ లైన్ లో నుంచునేటప్పుడు కూడా ఎండ కూడా తగలకుండా పైన షెల్టర్స్ కూడా వేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడా కూడా అంతరాలయ దర్శనానికి కూడా కొంత మేరకు టైం లిమిట్ పెట్టి లిమిటేషన్ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అంతరాలయ దర్శనం పెట్టే పరిస్థితి కూడా కనిపించలేదు. స్వామి దయ వల్ల ఆ రోజు చందనోత్సవ కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా మంచిగా జరుగుతుందని నమ్మకం.
పాడి రైతుల సంక్షేమానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం నాగిరెడ్డిగారిపల్లిలో 27.60 లక్షల రూపాయలతో నిర్మించిన మినీ గోకులాలను మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాడి రైతుల కోసం ప్రతి గ్రామానికి మినీ గోకులాలు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. పశువులకు ఎండ, వాన నుంచి రక్షణ కల్పించడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ 25వ వార్షికోత్సవం సందర్భంగా హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో నిన్న సాయంకాలం రజతోత్సవ సభ నిర్వహించారు. తొలుత జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపంగా నిమిషం పాటు మౌనం పాటించారు. అనంతరం ఈ సభలో బీఆర్ఎస్ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు తర్వాత మలిదశ ఉద్యమం ఉధృతమైందని చెప్పారు. ప్రజా సమస్యల గురించి ప్రశ్నిస్తున్న వారిపై ప్రభుత్వం అక్రమ కేసులు పెడుతోందని ఆయన తెలుపుతూ,
ఇంత అన్యాయం జరుగుతుంటే చూడలేక సోషల్ మీడియాలో పనిచేసే తెలంగాణ బిడ్డలు ఇది ఏమన్యాయమా ఎట్లా అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు, ప్రజలకు మద్దతుగా నిలబడతా ఉన్నారు. వాళ్ళ మీద కేసులు, వాళ్ళని పట్టుకపోవుడు, ఎక్కడ ఎవరిని మీ మీద అన్యాయం కేసులు పెట్టినా మన టీఆర్ఎస్ లీగల్ సెల్ వీరులు ఉన్నారు, మీరు భయపడే అవసరం లేదు, న్యాయస్థానాలని అక్కడ పోరాటం చేద్దాం.
పని ప్రదేశాల్లోని కార్మికుల భద్రత, ఆరోగ్యాన్ని కాంక్షిస్తూ ఈరోజు ప్రపంచ భద్రతా దినోత్సవం నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయ కార్మిక సంస్థ ఐఎల్ పిలుపు మేరకు 2003 నుంచి ప్రతి ఏటా ఏప్రిల్ 28వ తేదీన ఈ కార్యక్రమం జరుపుకుంటున్నారు. ఆరోగ్యం, భద్రతలో విప్లవాత్మక మార్పులు, పనిలో కృత్రిమ మేధ, ఏఐ, డిజిటలైజేషన్ పాత్ర అనే అంశంతో ఈ ఏడాది ప్రపంచ భద్రతా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. కార్మికులు తాము పనిచేస్తున్న ప్రదేశాల్లో వృత్తిపరమైన ప్రమాదాలు నివారించే దిశగా అవగాహన కల్పించడానికి కేంద్ర, రాష్ట్ర కార్మిక శాఖల ఆధ్వర్యంలో ఈరోజు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లో రానున్న 3 రోజుల్లో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల్లో ఈరోజు పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశముందని పేర్కొంది. తెలంగాణలో రానున్న 2 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. పలు జిల్లాల్లో వర్షంతో పాటు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు, పిడుగులు పడే అవకాశముందని పేర్కొంది. తెలంగాణ ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి కె రామకృష్ణారావును రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ప్రస్తుత ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతకుమారి ఈ నెల 30వ తేదీన పదవీ విరమణ చేయనున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. పహల్గాం ఉగ్రవాద దాడి పాల్పడిన వారికి తగిన సమాధానం లభిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి పర్యటన ఏర్పాట్లపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. మావోయిస్టులతో చర్చలు జరిపేలా చర్యలు తీసుకోవాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. మత్స్యకారుల భృతిని రెట్టింపు చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని ప్రభుత్వం నిలబెట్టుకుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. పని ప్రదేశాల్లోని కార్మికుల భద్రత, ఆరోగ్యాన్ని కాంక్షిస్తూ ఈరోజు ప్రపంచ భద్రతా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.
आकाशवाणी। सम्प्रति वार्ताः श्रूयन्ताम्। प्रवाचकः सुरेश चन्द शर्मा।